Welcome to my YouTube channel. A P ఉద్యోగులు ఉపాధ్యాయుల మే నెల జీతాలకు మెలిక, వీరికి మాత్రం మినహాయింపు, ఖజానా శాఖ డైరెక్టర్ అనే వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగుల జీతాలకు జీపీఎఫ్ మెలిక, ఆరు శాతం చెల్లించిన వారికి నిలుపుదల, ఖజానా శాఖ రాష్ట్ర డైరెక్టర్ మోహన్ రావు గారి ఆదేశం. జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ మినహాయింపులు లేని రెగ్యులర్ ఉద్యోగుల జీతాల బిల్లులను ఈ నెల నిలిపివేయాలని ప్రభుత్వం ఆదేశించింది. రెగ్యులర్ ఉద్యోగులు తమ మూల వేతనంలో కనీసం ఆరు శాతాన్ని తగ్గకుండా జీపీఎఫ్ ఖాతాలో జమ చేసేందుకు ప్రతి నెల జీతాల బిల్లుల్లో మినహాయించాలి. అయితే కొందరు ఉద్యోగులకు ఇప్పటి వరకు అసలు జీపీఎఫ్ ఖాతానే ఓపెన్ కాలేదు. దీంతో వారు జీతాల బిల్లు మినహాయింపులో చూపడం లేదు. అదేవిధంగా కొందరు నామమాత్రంగా చూపుతున్నట్లు ఖజానా శాఖ రాష్ట్ర డైరెక్టర్ ఎన్ మోహన్ రావు గారు గుర్తించారు. నిబంధనల ప్రకారం రెగ్యులర్ ఉద్యోగులంతా ఖచ్చితంగా తమ బేసిక్ జీతంలో ఆరు శాతం జీపీఎఫ్కు మినహాయించాల్సిందేనని ఆయన ఉత్తర్వులు జారీ చేశారు. అయితే వీటి నుంచి క్లాస్ ఫోర్ ఉద్యోగులు, జెడ్పీపీఎఫ్, మున్సిపల్ ఉద్యోగులు, పీటీడీ వారికి మినహాయింపునిచ్చినట్లు ఆయన తెలిపారు. మిగిలిన వారిలో ఆరు శాతం జీపీఎఫ్ మినహాయింపు లేని వారి జీతాల బిల్లులను నిలిపివేయాలని డిటిఓ, ఏటీఓ, ఎస్టీఓలను ఆయన ఆదేశించారు. అయితే ఆ వివరాలను ఈ నెల ముప్పై ఒకటో తేదీ నాటికి తన కార్యాలయానికి నివేదించాలని ఆ ఉత్తర్వుల్లో పేర్కొనటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగానైతే జీపీఎఫ్ బే బేసిక్ పేలో కనుక ఆరు శాతం తగ్గించిన వారికి ఈ నెల జీతాలు నిలిపివేయాలని ఖజానా శాఖ డైరెక్టర్ గారు అయితే ఆదేశాలను జారీ చేయడం జరిగింది.